ఓం శ్రీమాత్రే నమః. మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. ఇవాళ భగవద్గీత పన్నెండవ అధ్యాయం భక్తి యోగం ఆరంభించుకునే ప్రయత్నం చేద్దాం. మానవుడికి భగవంతుణ్ణి దర్శించాలంటే తప్పనిసరిగా అతడి హృదయంలో భక్తి అంకురించాల్సిందే. అతడు ఆ భగవంతుడికి భక్తుడిగా మారాల్సిందే. భగవద్భక్తి చేతనే భగవంతుణ్ణి దర్శించగలుగుతాం. ఆ భక్తి మన హృదయంలో అంకురించాలంటే మనలో అహం అనేటటువంటి మాయ తొలగిపోవాలి. అహంకారం ఎంతో శక్తివంతమైనటువంటిది. మనం సమాజంలో చూస్తూ ఉంటాం. రాజకీయ నాయకులు కావచ్చు, సామాన్య మానవులు కావచ్చు, వారి యొక్క ధనబలం వల్లనో, ధన మదం చేతనో, వారి యొక్క రూపలావణ్యం చేతనో, వారి యొక్క తెలివితేటల వల్లనో, అంటే నేను గొప్ప జ్ఞానవంతుణ్ణి, నేను గొప్ప ధనవంతుణ్ణి, నేను గొప్ప శక్తివంతుణ్ణి, ఇలాంటి అహం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇంకా దురదృష్టం ఏమిటంటే గొప్ప గొప్ప గ్రంథాలు చదివినటువంటి, ఇతిహాసాలు పారాయణం చేసినటువంటి, గొప్ప ప్రవచనాలు చెప్పేటటువంటి పండితుల్లో కూడా ఒక రకమైనటువంటి గర్వం తొణికిసలాడుతూ ఉంటుంది. చేతికి బంగారు ఉంగరాలు కనిపిస్తూ ఉంటాయి. వారి యొక్క వస్త్రధారణలో కానీ ఆ భాషలో కానీ ఒక రకమైన పటాటోపం కనిపిస్తూ ఉంటుంది. అదేంటి ఇంత జ్ఞానవంతులు కదా అంటే అహం అంత శక్తివంతమైనది. అహాన్ని నిర్మూలించినప్పటికీ కూడా అది మళ్ళీ మొలకేస్తూ ఉంటుంది, మోసులెత్తుతూ ఉంటుంది. ఎలా అయితే మనం వృక్షాలను సమూలంగా తుది వరకు కూడా కొట్టేసినా మళ్ళీ మొలక కనిపిస్తూ ఉంటుంది. ఆశ్చర్యపోతూ ఉంటాం, ఇదేంటి వేరు వరకు కొట్టేసాం అయినా దీంట్లో నుంచి మొలకొస్తోంది అని. జీవశక్తి అంత గొప్పది. అలాగే మానవుడిలో అహాన్ని జ్ఞానంతో సమాధి చేసినప్పటికీ కూడా తిరిగి మొలకెత్తుతూ ఉంటుంది. నిరంతరం అహాన్ని జాగ్రత్తగా గమనించి దాన్ని నశింపజేస్తూ ఉండాల్సిందే. Sri Ramakrishna Paramahamsa అంటారు, ఒకసారి ఒక కప్పకి ఒక రూపాయి దొరికిందట. ఆ రూపాయి తీసుకెళ్ళి తన కలుగులో పెట్టుకుంది. ఒకరోజు అదే దారిలో ఏనుగు ఆ కలుగును దాటుతూ వెళ్ళింది. వెంటనే కప్ప ఆ కలుగులోంచి కోపోద్రేకంతో బయటకొచ్చి ఆ ఏనుగును కాలెత్తి తన్నేదాని మాదిరి కాలు చూపిస్తూ, ఎంత అహంకారం నీకు, నా తలపై నుంచి దాటుకుంటూ వెళ్తావా అని ఏనుగుతో అంటుంది.
చూడండి, కప్పెక్కడా, ఏనుగెక్కడా? ఏనుగునే నిందించేటటువంటి సామర్థ్యం ఎక్కడి నుంచి వచ్చింది ఆ కప్పకి అంటే ధనమదం చేత. ఇది కూడా మనం గమనిస్తూ ఉంటాం సమాజంలో. కొంతమంది ఎంతో అణకువతో వినయంతో కనిపిస్తే అయ్యా బాగున్నారా అని అడుగుతూ ఉంటారు. అనుకోకుండా వారికి గన ఐశ్వర్యం అబ్బితే వెంటనే వారి యొక్క భాషలో, వేషంలో, ఆహారము, ఆహార్యము, ఆహార్యము అంటే వస్త్రధారణ, వారి వేషభాషల్లో కావచ్చు, అప్పుడే బాగున్నావా అంటారు, కళ్ళెగిరేస్తారు. అదొక రకమైనటువంటి అహం అహంభావం, ఆ గర్వం ఆ నడకలో నడతలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ధనమదం వల్ల వచ్చింది, ఐశ్వర్యమదం వల్ల వచ్చింది. అలా మనిషిలో తన రూపం వల్లనో, జ్ఞానం వల్లనో, ధనం వల్లనో అహంకారం అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది. అహంకారం ఉన్నంతసేపు భక్తి అనేది మన హృదయంలో ఉదయించదు. భక్తి లేకుండా భగవద్ దర్శనం సాధ్యం కాదు. కాబట్టే గొప్ప గొప్ప పండితులు భగవద్గీతను ఆరంభించే ముందు అర్జున విషాద యోగంతో కాకుండా పన్నెండవ అధ్యాయమైనటువంటి భక్తి యోగాన్ని ఆరంభ భక్తి యోగంతో ఆరంభిస్తారు. ఎందుకంటే వారి యొక్క హృదయంలో భగవంతుడిపైన భక్తి అనేది నెలకొంటే ఈ గీత యొక్క అర్థం ఇంకా బాగా అవగాహన అవుతుంది అని. అంతటి విశిష్టమైనది భగవద్గీత. ఒక భగవద్గీతనే కాదు, మహాభారతానికి వస్తే మొట్టమొదటి విరాట పర్వం చెప్పాలి అంటారు పండితులు. అలాగే భాగవతానికి వస్తే దశమస్కందం మొదలు పెట్టాలి అని మొదలు పెట్టాలి అంటారు. ఎందుకంటే శ్రీకృష్ణుడి యొక్క బాల్య లీలలు అవన్నీ పరమాద్భుతంగా ఉంటాయి. వాటితో మొదలుపెట్టి తర్వాత మొదటి స్కందం నుంచి చెప్పాలంటారు. అలా ఈ భగవద్గీతలో పన్నెండవ అధ్యాయమైనటువంటి భక్తి యోగం పరమశ్రేష్టమైనటువంటిది. ఈ భక్తి యోగంలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ప్రశ్నించడంతో ఆరంభమవుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఒక సందర్భంలో తాను యొక్క తన యొక్క సాకార రూపం యొక్క విశిష్ట విశిష్టతని, అంటే పదకొండవ యోగంలోనే మనకు పదకొండవ యోగం విశ్వరూప సందర్శన యోగం. ఆ పదకొండవ అధ్యాయంలో తన యొక్క విశ్వరూపాన్ని చూపిస్తాడు అర్జునుడికి. ఆ విధంగా తన యొక్క సాకారం సగుణ బ్రహ్మం యొక్క గొప్పదనం, తనను ఉపాసించే వారికి తన యొక్క దర్శనం సాధ్యమవుతుందంటూ చెప్తాడు.
అదే పరబ్రహ్మ అక్షర పరబ్రహ్మ యోగానికి వచ్చేటప్పటికీ నిరాకార బ్రహ్మం గురించి, నిర్గుణోపాసన గురించి తెలియజేస్తాడు. ఆ సందర్భంగా తనకొచ్చినటువంటి సందేహాన్ని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను అడగడంతో ఈ భక్తి యోగం ఆరంభమవుతోంది. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వాదశోధ్యాయః భక్తి యోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. ఆ శ్రీకృష్ణ పరమాత్మని అర్జునుడు అడుగుతూ ఉన్నాడు, దేవా, నీ యందే మనస్సు నెలకొల్పిన వారై నీ రూపాన్నే తమ హృదయంలో ఉంచుకొని మిమ్మల్ని ఉప ఉపాసించేవారు, అలాగే ఏ చాప్యక్షరమవ్యక్తం, ఇంద్రియ గోచరము కానటువంటి అవ్యక్తమైనటువంటి అక్షర పరబ్రహ్మను, అంటే ఆ నిరాకార స్వరూపాన్ని ధ్యానించే వారిలో తేషాం కే యోగవిత్తమాహ, ఈ ఇరువురిలో సగుణ బ్రహ్మను ఉపాసించే వారిలోనూ నిర్గుణ బ్రహ్మను ఉపాసించే వారిలోనూ ఎవరు యోగమును బాగుగా తెలిసిన వారు, ఎవరు గొప్ప యోగ పరిపూర్ణులు, ఎవరు అత్యుత్తమ యోగ విధులు అని ప్రశ్నిస్తున్నాడు. ఇంకా సులభంగా చెప్పాలంటే సగుణోపాసన శ్రేష్టమైనదా, నిర్గుణోపాసన శ్రేష్టమైనదా? భగవంతుణ్ణి ఆయన ఆయన స్వరూపాన్ని దర్శిస్తూ పూజిస్తూ ఉంటారు. అలా కాకుండా కొంతమంది నిరాకార నిర్గుణ పరబ్రహ్మాన్ని పూజిస్తూ ఉంటారు. అంటే ఈ జగత్తంతా వ్యాపించినటువంటి నిరాకార రూపాన్ని పూజించే భక్తులున్నారు, భగవంతుడి రూపాన్ని పూజించేటటువంటి భక్తులున్నారు. వీరిరువురిలో ఎవరు శ్రేష్ఠులు అని అర్జునుడు అడుగుతూ ఉన్నాడు. అయితే మనలో భక్తి అనేది అంకురించాలంటే మనం చేయాల్సినటువంటి ప్రధానమైన విధుల్లో ఒకటి వైధీ భక్తి అంటాం. రకరకాల భక్తులు. వైధీ భక్తి అంటే విధి విహితమైనటువంటిది, అంటే నిరంతరం భగవంతుడి నామస్మరణ చేయడం, పర్వదినాలలో ఉపవాసం చేయడం, అలాగే పుణ్యక్షేత్రాలు సందర్శించటం, అలాగే పండితుల యొక్క ప్రవచనాల్ని, భగవంతుడి యొక్క విషయాల్ని శ్రద్ధతో ఆలకించడం. ఇలా ఎప్పుడైతే మనం భగవంతుడి యొక్క నామ వైభవాన్ని కీర్తిస్తూ ధ్యానిస్తూ ఉంటామో తత్ఫలితంగా మనలో భగవంతుడి పైన కలిగేటటువంటి ఆ భక్తిని వైధీ భక్తి అంటాం. ఇది మొదటి స్థాయి. ఎప్పుడైతే అలాంటి భక్తితో పరమ ఆ పరమాత్మని ధ్యానిస్తామో మెల్లమెల్లగా ఆ భగవంతుడి పైన ప్రేమ అనురాగం ఏర్పడుతుంది. ఆ భక్తిని ప్రేమ భక్తి లేదా రాగభక్తి అంటాం. భగవంతుడితో మమేకమైనటువంటి అలాంటి భక్తి ద్వారానే మనం మోక్షాన్ని చేరుకోవచ్చు అంటూ ఎంతోమంది యోగులు తెలియజేశారు. మనం గతంలో Mandara మకరందం యూట్యూబ్ ఛానల్లోనే అర్జున విషాద యోగం చెప్పుకున్నాం, రెండవదైన సాంఖ్యయోగం, మూడవదైన కర్మయోగం, నాలుగవదైన జ్ఞానయోగం చెప్పుకున్నాం. జ్ఞానయోగంలో ఒక్కొక్క శ్లోకాన్ని, అందులోనే పోతన భాగవతం యొక్క ధ్రువో ధ్రువోపాఖ్యానాన్ని కూడా చెప్పుకుంటూ వచ్చాం. భగవంతుడి అనుగ్రహం వల్ల, మీ యొక్క ఆదరాభిమానాల వల్ల జ్ఞానయోగాన్ని సుసంపన్నం చేసుకున్నాం. ఇప్పుడు ఈ భక్తి యోగాన్ని ఆరంభించుకుంటూ ఉన్నాం. మరి ఈ భక్తి యోగంలో కూడా భాగవతాన్ని అంతర్లీనంగా చెప్పడం కాకుండా భాగవతం ప్రత్యేకంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇందులో ఒక్కొక్క శ్లోకం భావాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. కాబట్టి ఈ వైధీ భక్తి ద్వారా మనం రాగభక్తిని, భగవంతుడిపైన ప్రేమను పొందే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే భగవంతుడిపైన ప్రేమ అనురాగం మనలో కలుగుతుందో అదే మనలో సమాధి స్థితికి, మోక్ష స్థితికి, ఆ భగవంతుని యొక్క సాక్షాత్కారానికి దారితీస్తుంది. మిత్రులారా ధన్యవాదాలు. రెండవ శ్లోకంతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. హరి ఓం తత్సత్.